ఈ సైట్ వచ్చేసి రెండు ఎకరాల సైటు, విలేజ్ కానుకొని ఉంటుంది. ఇందులో ఫుల్ వాటర్ అండి, బావి ఉంటుంది, బోరు కూడా ఉంటుంది కానీ మోటార్ తీసుకోలేదు, అది బోరు. ఇగో ఈడ బావి రన్నింగ్ అన్నట్టు, దాని ద్వారానే ఇప్పుడు ఈ పొలం పారుతుంది, దాని ద్వారానే పొలం పారుతుంది మనకు. ఇది విలేజ్, ఇండ్లు ఇవే విలేజ్ కానుకొనే. ఇది చెట్లు పిచ్చి మొక్కలున్నాయి. ఇది ఇల్లు, ఊరు.
Audio Jungle.
అది అది ఊరే, అది ఇది ల్యాండ్, ల్యాండ్ అది ఊరు, ఊరు కానుకొని అన్నట్టు సైట్. అది రెడ్ సాయిల్ అండి, టైటిల్ పరంగా కూడా క్లియర్. ఇగో ఇది రోడ్డు, ఇట్లా ఈ చెట్లు అవుతుంది, ఇదంతా రోడ్ అన్నట్టు. అటు మళ్ళీ మీది ల్యాండ్స్ రోడ్డు. ఈ పిచ్చి మొక్కలు కనబడుతుంది, ఆ రోడ్డు కూడా చూపిస్తాను నేను మీకు. సైట్ అయితే బాగుంది. ఈ ఏరియాలో ఏంటంటే ఎక్కువ మొత్తము ఫామ్ ల్యాండ్స్ అన్నట్టు, ఫామ్ ప్లాట్స్ కొట్టి అమ్మిండ్రు ఈ ఏరియాలో. మనకి ఇది విలేజ్ పక్కన ఉంది కాబట్టి బెటరు సైట్ అయితే. విలేజ్ పక్కనే కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బెటరు. ఈ ఎకరం కూడా వస్తుంది మనకు. మూడు ఎకరాలు కావాలనుకుంటే ఈ ఎకరం కూడా కొనుక్కోవచ్చు, లేదు రెండు ఎకరాలు కావాలంటే ఇది కొనుక్కోవచ్చు. అట్లా ఇక్కడ మనకు డబల్ రోడ్ జస్ట్ కిలోమీటర్న్నర ఏమో దూరం ఉంటుంది డబల్ రోడ్డు. మండల్ టౌన్ వచ్చేసి ఒక ఏడు కిలోమీటర్లు ఏమో ఉంటుందండి, ఏడు ఎనిమిది కిలోమీటర్లు మండల్ టౌన్. జిల్లా హెడ్ క్వార్టర్స్ పదిహేను పదహారు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్కి ఆనుకునే ఇదంతా రోడ్, ఈ ముందు నుంచి చెట్ల పక్క నుంచి అదంతా మీదికి పోయేటోళ్ళకు రోడ్డు. బాగుంది సైట్ అయితే బాగుంది. హైదరాబాద్కు వంద కిలోమీటర్ రేడియస్లో వస్తుందండి.